ప్రభుత్వం అంటే ఎలా ఉండాలి? జనం బాగోగులు చూడాలి, జనానికి పనికొచ్చే పనులు చేయాలి. కానీ ఇక్కడ అలాంటి గొప్ప విషయాలేమి కనపట్టలేదు. ఫోన్లు వినడం, కాల్ డేటా తీసుకోవడం, ఇదే పని, రోజు ఇదే పని. ఈ పాడు పనులతోనే గత పాలకుల రోజంతా గడిచింది. ఎందుకు? దీని లక్ష్యమేంటి? ప్రశ్నించే వాళ్ల గొంతు నొక్కడమే టార్గెట్ గా భావించారా? తెలంగాణలో రాజకీయ నాయకుల్లో ఎవరెవరి ఫోన్లు ట్యాప్ అయ్యాయి? దాని ఫలితంగా ఏం సాధించారు? దీనికి సంబంధించి మా తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ దొంతు రమేష్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రమేష్, అసలు ఈ పదేళ్ల పాలన మొత్తం కూడా ఫోన్లు వినటానికే వెచ్చించారా? అసలు ఎవరెవరి ఫోన్లు ట్యాప్ అయ్యాయి? దాని ద్వారా ఏం ప్రయోజనం పొందారు?
రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ, ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక వ్యూహాన్ని అయితే అమలుపరిచారు. ఆ వ్యూహం ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వ్యవహారం. ఎవరైతే ప్రైవేట్ సంభాషణలు వినాలని భావించారో తమకు నచ్చని వ్యక్తులను, ప్రత్యర్థులను, రాజకీయ ప్రత్యర్థులతో పాటు రాజకీయ ప్రత్యర్థులు, అధికారులు ఎవరైతే తమ మీద నిఘా పెట్టారో వాళ్ళని, అదేవిధంగా ఇతర ప్రైవేట్ వ్యక్తులు, ప్రముఖుల ఫోన్లను కూడా ట్యాప్ చేస్తూ బీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం కూడా ప్రజా సంక్షేమం ఒక పాలైతే ఇంకొక వైపు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని ముందుకు తీసుకొచ్చి ఆ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన సంభాషణలు వినడం పైన అత్యంత దృష్టి సారించిందని మనకు అర్థమవుతుంది. అందుకే ఈరోజు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ఫోన్ల ట్యాపింగ్ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకోవడమే కాకుండా ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. ఈ ఈ నేపథ్యంలో హైకోర్టు సుమోటోగా స్వీకరించింది. ప్రభుత్వం చేసిన అఫిడవిట్ కనుక చూస్తే మనకు చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. పదేళ్ల పాలనలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా ఫోన్లు ట్యాప్ చేసి ట్యాప్ చేసింది, ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేసింది, ఆ ఫోన్లకు సంబంధించిన డాటా ఆధారంగా, కాల్ రికార్డుల ఆధారంగా ఏ విధంగా వాళ్ళని వాళ్ళ మీద ఎట్లా కక్ష తీర్చుకుంది, వాళ్ళకి సంబంధించిన వ్యక్తిగత విషయాల మీద, వాళ్ళ రాజకీయ వ్యూహాల మీద, అదేవిధంగా ఇతర ప్రముఖుల మీద ఏ విధంగా నిఘా పెట్టింది అనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సో మొత్తంగా చూస్తే ఒక ఎస్ఐబి ఒక ఎస్ఐబి ఇంతకుముందు వామపక్ష తీవ్రవాదాన్ని అణచివేయడానికి ఏర్పాటు చేసిన ఎస్ఐబిని తమ సొంత సంస్థగా ఉపయోగించుకొని ఎస్ఐబిని రాజకీయ ప్రత్యర్థుల ఫోన్ల మీద ట్యాప్ చేయడానికి మాత్రం ఉపయోగించుకున్న అర్థమవుతుంది. యాక్చువల్గా మనం చూస్తే ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్కి సంబంధించి ఉల్లంఘించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదుకు సంబంధించి ఒక ఇండియన్ టెలిగ్రాఫ్ చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారం కాల్ డాటా రికార్డ్ చేయడం, అదేవిధంగా ఐపీడిఆర్ అంటారు, ఇంటర్నెట్ ప్రోటోకాల్ డాటా రికార్డ్, ఈ అంశాలన్నీ పరిగణలోకి తీసుకొని వీటిని ఆధారంగా ఎవరైతే ఆ రోజు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నారో ప్రభాకర్ రావు రిటైర్ అయిన తర్వాత రెండు వేల ఇరవై జూన్ ముప్పైన ఆయన రిటైర్ అయిన తర్వాత ఆ వెంటనే ఫోన్లు, ఇంటర్నెట్లు సర్వీసెస్ అందించే డిజిగ్నేటెడ్ అథారిటీగా గుర్తిస్తూ ఆయనకు ఒక ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కానీ అప్పుడు డిఓపి ఉన్న టెలికాం సంస్థలకు సంబంధించి అభ్యంతరం వ్యక్తం చేసింది. ఒక ఐజీ స్థాయి అధికారి మాత్రమే అథారిటీ ఉంటుంది, డిజిగ్నేటెడ్ అథారిటీకి ఏ విధంగా ఆయనను నియమించారన్న అంశాన్ని లేవనెత్తిన నేపథ్యంలో అప్పుడున్న ప్ర హోంశాఖ ప్రత్యేక కార్యదర్శి ద్వారా, హోంశాఖ కార్యదర్శి కార్యదర్శి ద్వారా ఈయన ఖచ్చితంగా డిజిగ్నేటెడ్ అథారిటీ ఉంది, ఈయన సంతకం ద్వారా ఎవరి ఫోన్ ట్యాప్ చేయాలన్నా ఆ ఫోన్లకు సంబంధించిన వ్యవహారాన్ని మొత్తం ఆయనకు అందించాలని ప్రభుత్వ ప్రధాన హోంశాఖ ప్రధాన కార్యదర్శి ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఇక విధి లేక Prabhakar Rao ఎవరి ఎవరి పేర్లు అయితే ఇస్తారో ఆ పేర్లను ఆధారంగా చేసుకుని వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయడం మొత్తం మొదలుపెట్టారు. మూడు సర్వర్లు, ఐదు యాపిల్ హార్డ్ డిస్క్ల ద్వారా మొత్తం కూడా ఆ సర్వర్ మొత్తం కూడా ఈ పదేళ్ల కాలంలో ఎవరి ఫోన్లు అయితే ట్యాప్ చేశారో ఆ ఫోన్లకు ఆధారంగా రాజకీయ నాయకులకు సంబంధించిన రాజకీయ వ్యూహాలు, వాళ్ళకి రాజకీయకు సంబంధించిన డబ్బు లావాదేవీలు, వ్యక్తిగత సంభాషణలు, ఇతర ఎమ్మెల్యేలతో ఇతర పార్టీ ఎమ్మెల్యేలు, ఇతర పార్టీకి సంబంధించిన నేతలతో మాట్లాడే సంభాషణలు అన్నీ కూడా వినడం ద్వారా వాళ్ళ మీద ఏ విధంగా మళ్ళీ ప్రతీకారం తీర్చుకోవాలి, ఏ విధంగా వాళ్ళని లూప్ లైన్లోకి తీసుకోవాలి, వాళ్ళు ఏ విధంగా బ్లాక్మెయిల్ చేయాలి అన్న అంశానికి సంబంధించి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం ఫోన్లను ఉపయోగించుకుంది, రికార్డింగ్ను ఉపయోగించుకుంది. దీనంతా కూడా పోలీసు అధికారులు ప్రభాకర్ రావు నేతృత్వంలో ఒక టీం పనిచేసింది, ప్రణీత్ రావు టీం పనిచేసింది, శ్రవణ్ రావు టీం పనిచేసింది. ఈ టీం ద్వారా కింది స్థాయి పోలీసు అధికారులను కూడా ఒక ప్రైవేట్ సంస్థగా ఈ ఫోన్లు ట్యాప్ చేయడానికి ఒక పోలీస్ అధికారులను ఉపయోగించుకొని, పోలీస్ కింది స్థాయి అధికారులను ఉపయోగించుకొని ఒక ప్రైవేట్ ఆర్మీలాగా ఏర్పాటు చేసుకుంది బీఆర్ఎస్ ప్రభుత్వం ముందుకెళ్ళింది. ఈ నేపథ్యంలోనే అనేక అంశాలు కూడా మనకు వెలుగులోకి వచ్చాయి. ఒక్కొక్కటి నిన్న చూస్తే నిన్న రాధాకిషన్ రావును ఒక కేసులో రిమాండ్ చేశారు. ఒక కంపెనీకి సంబంధించిన షేర్లకు సంబంధించి నలుగురి డైరెక్టర్లకు బదిలీ చేయడానికి కూడా రాధాకిషన్ ఒకవైపు ప్రభుత్వ రాజకీయ ప్రత్యర్థులకు ఒలవేయడానికి ఉపయోగించిన ఫోన్ ట్యాపింగ్ సంభాషణను వ్యక్తిగతంగా తమ ఆర్థిక లావాదేవీలు పెంపొందించడానికి, వ్యక్తిగత ప్రయోజనాలను చేకూర్చుకోవడానికి ఒక కంపెనీకి సంబంధించిన చైర్మన్ తీసుకొచ్చి నలుగురు డైరెక్టర్లు అందరూ నియమించుకొచ్చి కొన్ని లక్షల కొన్ని కోట్ల షేర్లను కూడా నలుగురు డైరెక్టర్లకు బదిలీ చేయించి రాధాకిషన్ రావు నేను అరెస్ట్ అయ్యి మరొక పీ పీటీ వారెంట్ మీద కూడా ఆయన జైలుకి వెళ్ళిన జైల్లోనే పీటీ వారెంట్ వేసిన అంశాన్ని చూస్తున్నాం. సో ఇది ఒకటే కాదు, ఇతర ఇతర వ్యాపారులకు సంబంధించి కానీ జ్యువెలరీకి సంబంధించిన పెద్ద పెద్ద భారీ పారిశ్రామికవేత్తల ఫోన్ల సంభాషణలు, వాళ్ళ భార్యలకు సంబంధించిన ఫోన్ల సంభాషణలు, అదేవిధంగా రాజకీయ ప్రత్యర్థులకు సంబంధించిన సంబంధించిన వాళ్ళైతే వీక్ పాయింట్స్ ఉంటాయో ఆ వీక్ పాయింట్ మీద కొట్టడానికి వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడానికి కూడా భారీ ఎత్తున ఉపయోగించినట్లు సమాచారం. ఒక జడ్జికి సంబంధించింది కూడా ట్రాప్ చేశారు. దానికి సంబంధించిన అఫిడవిట్లో కూడా ప్రభుత్వం పేర్కొందంటే ఏ పనుల కోసం వ్యక్తిగతంగా ఏదైనా కేసులకు సంబంధించి వినకపోవడం మూలంగా ఆయనను బ్లాక్మెయిల్ చేయడానికి ఇటువంటి అస్త్రాన్ని ఉపయోగించారనేది చూడాలి. ఒకవైపు చూస్తే మనం ఇప్పటివరకు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి రేవంత్ రెడ్డి, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డికి సంబంధించిన మొత్తం కుటుంబ సభ్యుల ఫోన్లు మొత్తం ట్యాప్ చేశారు. దానికోసం ప్రత్యేకంగా ఒక ఎక్విప్మెంట్ కూడా ఉపయోగించారు. ఆ పరిసర ప్రాంతాల్లో ఒక సర్వర్ను కూడా పెట్టారు. రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి తమ్ముడు కొండలరెడ్డికి, తిరుపతి రెడ్డికి, ఇతర అతనికి సంబంధించిన అనుచరులకు ఏ విధంగా ఎవరు ఫోన్లు చేస్తున్నారో, ఫోన్ల ద్వారా ఎటువంటి సమాచారం షేర్ అవుతుంది, అదేవిధంగా అధికారంలో ఉన్నాం కాబట్టి అధికారంలో ఉన్న అధికారులు ఎవరైనా రేవంత్ రెడ్డికి సమాచారం అందిస్తున్నారా, ఆ సమాచారం ఆధారంగా ప్రభుత్వం మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారా, ఇటువంటి అంశాలతో పాటు రేవంత్ రెడ్డి ఆర్థిక మూలాలు ఎక్కడి నుంచి సమకూరుతున్నాయి, ఎవరెవరు ఆయనకు ప్రయోజనం చేకూరుస్తున్నారు, ఆ ప్రయోజనం సమకూర్చిన వ్యక్తులలో బడా వ్యక్తులు ఎవరున్నారు, మళ్ళీ వాళ్లకు కాల్ చేసి వాళ్ళని పిలిపించుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం లేదా వాళ్ళని బెదిరించడం లాంటి అంశాలు కూడా చేసినట్లు కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తేలుతుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పుడు మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఫోన్ ట్యాపింగ్, ఆయనకు సంబంధించిన ఇన్నోవాలో భారీ ఎత్తున డబ్బు దొరకడం కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారానే అయినట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రిగా ఉన్న ఆయన మీద ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రభు బీఆర్ఎస్ ఉన్న కాలంలోనే, ఆయన బీఆర్ఎస్ నేతగా ఉన్న కాలంలోనే పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద ఫోన్ ట్యాప్ చేస్తూ ఆయన ఆయన ఈ అడుగులపైన, ఆయన రాజకీయ అడుగులపైన కూడా నిఘా వేసి చూస్తూ కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కంట్రోల్ చేసే ప్రయత్నం చేశారు. ఈటల రాజేందర్ ఈటల రాజేందర్ బహిష్కృతుడు, బీఆర్ఎస్ నుంచి బలవంతంగా పంపించారు. ఆయన మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయడమే కాకుండా ఆయనకు బయటకు పంపించిన నేపథ్యంలో ఈటల రాజేందర్ బీఆర్ఎస్కు వ్యతిరేకంగా ఎటువంటి పనులు చేస్తున్నారు, ఆయనకి ఎవరెవరు అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన ఎవరైనా ఎమ్మెల్యేలు టచ్లోకి వెళ్ళారా, లేదా ఆయన టచ్లోకి రావడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తున్నారా, ఈటల రాజేందర్ ఎవరెవరికి ఆయన టాప్ చేశాడని కూడా ఆ అంశాన్ని కూడా ఈటల రాజేందర్తో పాటు ఈటల రాజేందర్ భార్య జమున, నితిన్, ఆయన కొడుకు నితిన్ ఫోన్లను కూడా ట్యాప్ చేశారు. గన్మెన్, అదేవిధంగా ఆయన కెమెరామెన్గా పనిచేస్తున్న ఉదయ్ ఫోన్ కూడా ట్యాప్ చేస్తూ ఎప్పటికప్పటికి సమాచారం రావడం, తద్వారా ఎటువంటి కార్యక్రమాలు చేయాలి, ఈటల రాజేందర్ని ఏ విధంగా తన ఉచ్చులోకి లాగాలన్న అంశానికి సంబంధించి కూడా ప్రభుత్వం నిఘా పెట్టిందని మనకు సమాచారం. ధర్మపురి అరవింద్ బీజేపీకి సంబంధించిన పలువురు నేతల మీద కూడా నిఘా పెట్టింది. కవితని ఓడించిన ధర్మపురి అరవింద్ నిజామాబాద్ ఎంపీగా కవితను అంతకు ముందు ఓడించారు. ఇప్పుడు ధర్మపురి అరవింద్ మరొకసారి ఎంపీగా కూడా విజయం సాధించారు. ఆ నేపథ్యంలో కూడా ధర్మపురి అరవింద్కు సంబంధించిన ఫోన్లపైన నిఘా పెట్టారు. అదేవిధంగా బీజేపీకి సంబంధించిన ప్రేమేందర్ రెడ్డికి సంబంధించిన ఫోన్ల మీద నిఘా పెట్టారు. ఒక పార్టీకి సంబంధించిన నేతలు కాదు, ఏ పార్టీ నేతలైనా అందులో కీలకమైన సభ్యులు ఎవరైతే ఉన్నారో, కీలకంగా ఎవరైతే kcr సంబంధించి kcr కుటుంబ సభ్యుల మీద ఆరోపణలు విమర్శలు చేస్తున్నారో వాళ్ళపైన కూడా నిఘా పెట్టి అప్పటికప్పటికి సమాచారాన్ని సేకరించడం, వాళ్ళకు సంబంధించిన వ్యవహారాలు, వాళ్ళతో టచ్లో ఉన్న వ్యక్తులు, ఆ టచ్లో ఉన్న వ్యక్తులకు మళ్ళీ వెళ్ళి పోలీసు అధికారులు ఎవరైతే తమకు అనుకూలంగా ఉన్నారో వాళ్ళతో బెదిరించే ప్రయత్నం చేయడం, వాళ్ళని ఆ వ్యక్తుల దగ్గరికి ఆ నేతల దగ్గరికి వెళ్లకుండా చేయడం, అదేవిధంగా ఏదైనా కీలకమైన లూ లూప్ హోల్ దొరికితే ఆ లూప్ హోల్ పట్టుకొని ఎవరైతే ఉన్నారో రాజకీయ నేతలు వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం, వాళ్ళని దారికి తెచ్చుకునే ప్రయత్నం కూడా చేసినట్లు తెలుస్తుంది. ఇక ఇకపోతే ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న ఇప్పుడు ప్రస్తుతం ఉన్న శివరెడ్డి ఫోన్ కూడా ట్యాప్ చేశారని చెప్తున్నారు. ఆయన కూడా గత ఆ ప్రభుత్వంలో ఉండగానే ఆయన పక్కకు జరిగారు. అయినప్పటికీ ఆయన ఫోన్ కూడా ట్యాప్ చేశారు. పలువురు టీఆర్ఎస్కి సంబంధించి బీఆర్ఎస్కి సంబంధించిన నేతలు వాళ్ళకు సంబంధించిన భార్యల ఫోన్లను కూడా ట్యాప్ చేస్తూ ఎప్పటికప్పటికి సమాచారం సేకరించే ప్రయత్నం. ఐపీఎస్ అధికారి ఏఆర్ శ్రీనివాస్, రాఘవేంద్ర రెడ్డి, రమేష్ రెడ్డి, రోనాల్డ్ రోస్, దివ్య, శశాంక్ తాతినేని, సునీల్ రెడ్డి, చిలక రామచంద్రారెడ్డి, కొంతమంది జర్నలిస్టుల ఫోన్లను కూడా ట్యాప్ చేస్తూ జర్నలిస్టులు ఎవరైతే రాజకీయ ప్రత్యర్థులకు ఎవరికి టచ్లో ఉన్నారో వాళ్ళకి ఎటువంటి సమాచారాన్ని చేరవేస్తారో, వాళ్ళ నుంచి జర్నలిస్టులు ఎటువంటి సమాచారాన్ని తీసుకొని తద్వారా సోషల్ మీడియాలో కానీ ఇతర ప్రసారం ఇతర వేదికల డిజిటల్ మాధ్యమాల్లో పెడుతున్నారన్న అంశానికి సంబంధించి కూడా ఆ ఆ రకంగా వాళ్ళని ఆ ఫోన్లు ట్యాప్ చేస్తారు. ఇప్పుడున్న ప్రస్తుత ఎంపీ కుందూరు రఘువీర్ రెడ్డి, జానారెడ్డి తనయుడు, ఆయన ఫోన్ కూడా ట్యాప్ చేసినట్లు సమాచారం ఉంది. ఇప్పుడు టీఆర్ బీఆర్ఎస్లో ఉన్న కాసాని జ్ఞానేశ్వర్ ఫోన్ కూడా ట్యాప్ చేశారు. అదేవిధంగా ఈ విధంగా ఒక రాజకీయ పార్టీ బీజేపీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు, ప్రధానంగా రేవంత్ రెడ్డి చుట్టూ ఉన్న వ్యక్తుల ఫోన్లన్నీ కూడా ట్యాప్ చేస్తూ ముందుకు వెళ్ళిన సందర్భం చూస్తున్నాం. ఇవన్నీ కూడా కేవలం రాజకీయ పద్ధతిని నిర్వహించాలి. ఆ నిలువరించడం ద్వారా తమ పార్టీకి ప్రయోజనం చేకూరాలి, లేదా తమపై విమర్శలు చేసేవారిని ఏదో రకంగా లొంగ తీసుకోవాలి, లొంగ తీసుకోవాలి ప్రయత్నం చేయాలి. ఆ రకంగా దారికి తీసుకురావాలనే దారికి తీసుకొచ్చుకోవాలనే ప్రయత్నం బీఆర్ఎస్ ప్రభుత్వం తీవ్రంగా చేసింది. ఒకవైపు సంక్షేమ పథకాలు భారీ ఎత్తున అమలు చేస్తున్నామని, ఒకవైపు సంక్షేమం ప్రజలకు చూపిస్తున్నాయి, మరొకవైపు ఫోన్ల ట్యాపింగ్కి సంబంధించి ఒక నిఘా వ్యవస్థను ఏర్పాటు చేసుకొని ఆ నిఘా వ్యవస్థ ద్వారా లబ్ధి పొందే ప్రయోజనాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం చేకూర్చిందని చెప్పాలి. మనం ప్రధానంగా ఇంతకుముందు చెప్పినట్టు వామపక్ష భావజాలాన్ని కంట్రోల్ చేయడానికి ఉపయోగించిన ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థను మొత్తం రాజకీయ ప్రత్యర్థుల్ని అంతమొందించడానికి బీఆర్ఎస్ ప్రభుత్వం అబ్సల్యూట్లీ వందకు వంద శాతం వాడుకుందనేది మనకిప్పుడు బి ప్రభుత్వం వేసిన అఫిడవిట్లో నాకు తెలియ తెలియవస్తుంది. ఎస్ఐబి ఖచ్చితంగా కేవలం ఇతర ఎస్ఐబి నక్సలైట్లు తీవ్రంగా ఉన్న నేపథ్యంలో నక్సలైట్లకు అగ్రనేతలను ముట్టడించడానికి, అగ్రనేతలను మట్టుపెట్టడానికి, ఇక్కడున్న వామపక్ష అర్బన్ నక్సలైట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సహకారం అందించే వ్యక్తులని కంట్రోల్ చేయడానికి ఆనాడు ఎస్ఐబికి ఈ అధికారం, ఫోన్లు ట్యాప్ చేసే అధికారం, అది కూడా హోంశాఖ కార్యదర్శి మాత్రమే సంతకం చేస్తే తప్ప డిజిగ్నేటెడ్ అథారిటీ ఎవరికి ఇస్తారో, ఒక ఐజీ స్థాయి అధికారి డిజిగ్నేటెడ్ అథారిటీ ఎవరైనా ఇస్తే తప్ప వేరే వాళ్ళు ఫోన్ల ట్యాపింగ్కి సంబంధించి పాల్పడే అవకాశం లేదు. ఆ మేరకు టెలిఫోన్ కంపెనీలు కూడా వాళ్ళకు మాత్రమే సమాచారం ఇవ్వాలి. దానికి సంబంధించి ఎమర్జెన్సీ దేశ భద్రతకు లేదా దేశ రా దేశ భద్రతకు ముప్పు కలిగించే చర్యలు చేపడుతున్న వ్యక్తులకు మాత్రం మాత్రమే ఫోన్ల ట్యాపింగ్ చేయవలసి ఉంటుంది. ఆ విధంగా ఏర్పాటైన వ్యవస్థనే పూర్తిగా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో వచ్చిన తర్వాత కొంతమేరకు చేశారు. రెండు వేల పద్దెనిమిదికి వచ్చిన తర్వాత ఇక పూర్తి స్థాయిలో కంట్రోల్లోకి తీసుకునే వ్యవస్థను మొత్తం ప్రభుత్వ వ్యవస్థని రాజకీయ ప్రత్యర్థులను అంతమొందించడానికి మొత్తం వ్యవస్థను తన కంట్రోల్కి తీసుకొచ్చి ఉపయోగించుకునే ప్రయత్నం చేశారు. తద్వారా ఎంతమంది ఫోన్లు ట్యాప్ చేశారంటే ఇప్పటివరకు కేవలం ఈరోజు హైకోర్టుకు సమర్పించిన అఫిడవిట్లోనే మనకు ముప్పై నలభై ఐదు పేర్లు కనిపిస్తున్నాయి. అందులో జర్నలిస్టులు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, ప్రముఖులు ఉన్నారు, ఐఏఎస్ అధికారులు ఉన్నారు, జడ్జీలు ఉన్నారు. ఈ విధంగా చాలామంది ఫోన్లను ట్యాప్ చేస్తూ రాజకీయ ప్రత్యర్థుల్ని, తమకు సంబంధించిన ప్రముఖులని ట్యాప్ చేస్తూ తద్వారా లబ్ధి పొందడానికి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రయత్నం చేసింది. అనేక ఎలక్షన్ సందర్భంగా పట్టుకున్న డబ్బులు నిఘా ఈ నిఘా ద్వారానే వెల్లడైనట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. భారీ ఎత్తున లక్షల కోట్లు కేవలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలై, అదేవిధంగా బీజేపీకి సంబంధించిన నేతలై డబ్బులు కోట్ల రూపాయలు దొరికాయి. అంటే ఎవరైతే డబ్బు డబ్బు వాళ్ళ ఎన్నికల ప్రచారానికి ఉపయోగించుకోవడానికి పంపించారో వాళ్ళందరూ కూడా ఫోన్లు ఎప్పటికప్పటికే ట్యాప్ చేస్తూ ఆ ఫోన్ల ద్వారా ఆ ఫోన్ల ద్వారా అందిన సమాచారం మేరకు పోలీసులకు సమాచారం ఆ డబ్బును పట్టుకోవడం, ఈ పట్టుకున్న డబ్బు కూడా మొత్తం కూడా కోర్టుకు సబ్మిట్ చేసిన సందర్భాలు కూడా కొన్ని కోట్ల రూపాయలు దొరికిన నేపథ్యంలో ఆ డబ్బును ఎవరైతే మనం ఇంతకు ముందు ఫోన్ ట్యాప్ చేయడానికి ఏర్పాటు ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ ఉందో వాళ్ళు కూడా పెద్ద కోట్ల రూపాయలు కూడా దారి మళ్లించి కేవలం నామమాత్రంగానే కోర్టులో జమ చేసినట్లు సమాచారం. ఒకవైపు ప్రభుత్వం ఇచ్చిన వెసులుబాటును ఆసరాగా చేసుకొని ఎవరైతే పోలీస్ అధికారులు ఉన్నారో ఆ ఆర్మీ మొత్తం కూడా ఆ ప్రైవేట్ ఆర్మీలాగా వ్యవహరించి మొత్తం పోలీసు వ్యవస్థని ఉపయోగించుకొని డబ్బును కూడా పక్కదారి పట్టించింది, ప్రైవేట్ వ్యక్తులను బ్లాక్మెయిల్ చేసింది, వ్యక్తిగత సంభాషణలు వినడం ద్వారా వాళ్ళ వ్యక్తిగత బలహీనతలను ఆసరాగా చేసుకుని ఆ సంభాషణలు వినడం ద్వారా కూడా వాళ్ళకు సంబంధించి బ్లాక్మెయిల్ చేసి డబ్బు సంపాదించుకునే ప్రయత్నం చేసింది. ఇందులో భాగంగానే ప్రణీత్రావు అనేక అంశాలను వెల్లడించారు, రాధాకిషన్ రావు అనేక అంశాలను వెల్లడించారు. నిన్న చూసిన డబ్బు తరలింపు, షేర్ల బదిలీకి సంబంధించిన వ్యవహారాన్ని కూడా చూసాం. అదేవిధంగా ప్రభాకర్ రావు ప్రభాకర్ రావుతో పాటు ఇతర వ్యక్తులు చేసి ఇతర వ్యక్తులు బ బెదిరింపులు, కబ్జాలు, దీనికి సంబంధించి ఫోన్ ట్యాపింగ్లో ఎటువంటి అంశాలు మనకు బయటపడ్డాయో చూసాం. మొత్తంగా అయితే ఒకవైపు ప్రభుత్వం రాజకీయ ప్రత్యర్థి అంతమొందించడానికి తమ ఫోన్ ట్యాపింగ్ చేస్తే, వ్యక్తిగత సంభాషణలు ఇవ్వడం ద్వారా ఫోన్ల ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ చేసి తద్వారా లబ్ధి పొందడానికి ఈ పోలీస్ వ్యవస్థ మొత్తం ఉపయోగించుకుంది, దుర్వినియోగం చేసింది అనేది ఇప్పుడు అఫిడవిట్లో తెలిసింది. ఈ అఫిడవిట్ ఆధారంగా ఇంకా సున్నితంగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. హైకోర్టు కూడా చాలా సీరియస్గా ఉంది, అంత ఈజీగా తీసుకోవడానికి అవకాశం లేదు. దేశ భద్రతకు ముప్పు కలిగించే చర్య, ఈ చర్యను ఖచ్చితంగా ఎవరు చేస్తారో వాళ్ళని ఖచ్చితంగా పట్టుకోవాలని హైకోర్టు కూడా చాలా సీరియస్గా ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో పాటు డీజీపీ, నిఘా విభాగం డీజీకి సంబంధించిన వాళ్ళకు నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో ఇప్పుడు శ్రీనివాసరెడ్డి ఎవరైతే హైదరాబాద్ సిపి ఉన్నారో ఆయన ఒక అఫిడవిట్ రూపొందించి కోర్టుకు సబ్మిట్ చేశారు. ఆ కోర్టుకు సబ్మిట్ చేసిన అఫిడవిట్లో ఇంత క్లియర్గా పలు అంశాలను కూడా వాళ్ళు పాయింట్ టు పాయింట్ ఎంత ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా కొనసాగింది, ఎంతమంది వ్యక్తుల ఫోన్లు ట్యాప్ చేశారు, ఆ ఫోన్ల ద్వారా ఎటువంటి సమాచారం రాబట్టారన్న సంబంధించి ఒక్కొక్కరు వ్యక్తుల నుంచి మేము రికార్డ్ చేస్తున్నాం. వాళ్ళు రికార్డ్ చేసిన ఆధారంగా ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఇన్వెస్టిగేషన్లో చాలామంది పేర్లు బయటపడుతున్నాయి, వాళ్ళందరినీ కూడా పట్టుకునే ప్రయత్నం చేస్తున్నామని కూడా శ్రీనివాసరెడ్డి తన అఫిడవిట్లో పేర్కొన్నారు. సో చూడాలి ఎంత మేరకు ఎవరెవరు ఇంకా బయటకు వస్తారో, తద్వారా ఎవరు ఆదేశాల మేరకు ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఆ రోజు అధికారంలో ఉన్న వ్యక్తుల్లో ఎవరు ప్రముఖంగా కీలకంగా వ్యవహరించారు, వాళ్ళ ఆదేశాల మేరకే ప్రభాకర్ రావు ప్రభాకర్ రావు అండ్ టీం ఏ విధంగా ఫోన్ ట్యాపింగ్ చేసిందన్న అంశానికి సంబంధించి ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ చేస్తాం, అందులో వ్యక్తులు బయటపడ బయట లాగుతామని కూడా శ్రీనివాసరెడ్డి ఈ సందర్భంగా కోర్టుకి సమర్పించిన అఫిడవిట్లో పేర్కొన్నారు.
అంటే రమేష్, ఎలా చూడాలి అంటే ప్రజలు ఎన్నుకోబడిన ప్రభుత్వం ఆ ప్రజల ఫోన్లే రహస్యంగా వినడం, అలాగే మీడియా సంస్థలు మీడియా సంస్థల అధిపతుల ఫోన్లు రహస్యంగా వినటం, జర్నలిస్టుల ఫోన్లు ట్యాప్ చేయడం, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అసలు? ఏం సాధించాలనుకున్నారు?
ఇది ఖచ్చితంగా ఖచ్చితంగా ఇది బ్యాడ్ మెసేజ్. ఇటువంటి చర్యలు కూడా ఇప్పుడున్న స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏర్పడిన రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యయుతంగా ఏర్పడ్డ ఏ రాజ్యాంగ వ్యవస్థలు కూడా ఇటువంటి ప్రక్రియను చేసిన సందర్భాల్లో ఫోన్ల ట్యాపింగ్కి సంబంధించి అనేక ఆరోపణలు గతంలో రాజకీయ పార్టీలు చేసుకున్నాయి, వ్యక్తులు చేసుకున్నారు, వ్యక్తులకు సంబంధించిన ఫోన్లు ట్యాప్ అవుతాయని చేసుకున్నారు తప్ప ఎక్కడ ప్రూవ్ కాలేదు. కానీ తెలంగాణలో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రూవ్ చేసే ప్రయత్నం చేసింది, దానికి సంబంధించిన ఆధారాలు కూడా సేకరించే ప్రయత్నం చేసింది. ఎవరైతే ఫోన్లు ట్యాపింగ్ చేశారో వాళ్ళు పోలీసు ఉన్నతాధికారులు కావడం, ఒకవేళ భవిష్యత్తులో బయటపడితే ఎటువంటి కఠిన చర్యలు ఉంటాయని ముందుగానే ఊహించి మూడు సర్వర్లకు సంబంధించి యాపిల్ హార్డ్ డిస్క్లో ఐదుకు సంబంధించి మొత్తం కూడా మూసి నదిలో వేసి వాటిని ధ్వంసం చేసి మొత్తం కూడా లేకుండా చేసే ప్రయత్నం చేశారు. కానీ ఒక సాంకేతిక అంశాలను ఆధారంగా చేసుకొని ఈ ప్రభుత్వం ముందుకు వెళుతూ ఒక్కొక్కటిగా సేకరిస్తూ వ్యక్తులకు సంబంధించిన డాటాను సేకరిస్తూ బెదిరింపులకు సంబంధించిన వ్యవహారాన్ని సంబంధించిన వ్యవహారాన్ని వ్యక్తి ఎవరైతే అరెస్ట్ చేసిన వ్యక్తుల నుంచి సేకరించిన సమాచారం క్రోడీకరించి ఆ దిశగా ముందుకు వెళ్తుంది. ఖచ్చితంగా ఇది ప్రభుత్వం ఏం చేయాలి, ప్రభుత్వం దేశ రాష్ట్ర భద్రతకు సంబంధించి ఒక కేంద్ర ప్రభుత్వం టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం ఎవరైతే ఫోన్లు ట్యాప్ చేయాలన్నా కేంద్రం పరిధిలో లేదు, రాష్ట్రానికి సంబంధించిన హోంశాఖ కార్యదర్శి ఆదేశాల మేరకే జరగాలి. ఆ జరిగిన అంశానికి సంబంధించి దుర్వినియోగం చేయడం ఖచ్చితంగా తప్పని చెప్పాలి. కేవలం వామపక్ష తీవ్రవాదం లేదా ఇతర విభిన్న ఎవరైతే అన్రెస్ట్ వర్గాలు ఉన్నారో దానికి సంబంధించిన మత కలహాలు సృష్టించడానికి ప్రయత్నించే వ్యక్తులకు సంబంధించిన సమాచారాన్ని మాత్రమే సేకరించాల్సిన అవసరం ఉంది. దాన్ని అడ్డు పెట్టుకొని వ్యక్తులకు సంబంధించి రాజకీయ ప్రతినిధుల ఫోన్లు ట్యాప్ చేయడం ద్వారా ఎటువంటి ప్రయోజనం పొందాలనుకునేది క్లియర్ కట్గా కనిపిస్తుంది. కేవలం వాళ్ళని అంతమొందించడం, ఆ పార్టీలు లేకుండా చేయడం, ఆ వ్యక్తులు లేకుండా చేయడం, వాళ్ళకి ఆర్థిక మూలాలను దెబ్బతీయడం, వ్యక్తుల ప్రతిష్టను దెబ్బతీయడం, వాళ్ళకి సంబంధించిన వ్యక్తిగత సంభాషణలు వినడం ద్వారా వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం లేదా వాళ్ళని దారికి తీసుకొచ్చే ప్రయత్నం చేయడం, ఇటువంటి చర్యలన్నీ చేస్తూ కూడా ప్రభుత్వం ఇటువంటి చర్యలకు పాల్పడుతూ ఒకవైపు ప్రభుత్వాన్ని నడుపుతున్నా ఉంటే ఇటువంటి చర్యలకు పాల్పడడం ఖచ్చితంగా తప్పేనని చెప్తున్నారు. అదే ఆ తప్పునే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రజల ముందుంచబోతుంది. ప్రజల ముందుంచిన సమగ్రమైన సమాచారం ఇంకా కొంత సమయం పడుతుంది. ఇప్పటి వరకు ఉన్న సమాచారం అయితే కోర్టు ముందుంచింది. ఆ కోర్టు ముందుంచిన సమాచారం మేరకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది ఖచ్చితంగా అని చెప్తాను. కానీ కీ రోల్ ఎవరు ఎవరు పోషించారు? ఎవరైతే శ్రవణ్ రావు ఉన్నారో, ప్రణీత్ రావు ఉన్నారో, ప్రభాకర్ రావు ఆదేశాల మేరకు వీళ్ళంతా ఎవరి ఆదేశాలు పాటించారు? ఎవరైతే రాజ్యాంగ వ్యవస్థల్ని ఆ రోజు నడిపించారో, పదేళ్ల కాలంలో ఎవరున్నారో, ఎవరి ఆదేశాల మేరకు చేశామనేది ప్రభాకర్ రావు అరెస్ట్ అయితే తప్ప తెలిసే అవకాశం లేదు. ప్రభాకర్ రావు అరెస్ట్ అరెస్ట్ కావాలి, శ్రవణ్ రావు అరెస్ట్ కావాలి. శ్రవణ్ రావు ప్రభాకర్ రావుకు సంబంధించిన పాస్పోర్ట్లు వెంటనే సరెండర్ చేసుకోవాలి, అవి రద్దు చేయాలని కూడా ఇక్కడ పాస్పోర్ట్ కార్యాలయానికి ఇక్కడ తెలంగాణ పోలీసులు ఒక నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక ప్రకారం కొంత సమయం కావాలి అని కూడా కేంద్ర ప్రభుత్వం ఈరోజు కోర్టులో ఒక అఫిడవిట్ కూడా దాఖలు చేసింది. ఒకవేళ కనుక వాళ్ళు బయటికి వస్తే ప్రభాకర్ రావు ఎవరి ఆదేశాల మేరకు ఇదంతా చేశారు, శ్రవణ్ రావు ఎవరి ఆదేశాల మేరకు చేశారనేది బయటికి వచ్చే అవకాశం ఉంది. బయటకు వస్తే క్లియర్ కట్గా దీని వెనుక ఉన్న పాత్రలు, సూత్రధారులు ఎవరనేది క్లియర్ కట్గా బయటకు వచ్చి ఆ తర్వాత చర్యలకు ఉపక్రమిస్తామని చెప్తాను. దీన్ని ఈజీగా అయితే మేము తీసుకోవడం లేదు. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని చాలా సీరియస్గా తీసుకుంటాం. ఉన్న ఏ కలుగులో దాక్కున్నప్పటికీ అక్కడి నుంచి లాక్కొని తాము వాళ్ళందరినీ కూడా లాగి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని కూడా ప్రభుత్వం చెప్తుంది.
అంటే బేసిక్గా ఇక్కడ ప్రతిపక్ష మూలాలు కావచ్చు, ఆర్థిక మూలాలు కావచ్చు, అసలు మమ్మల్ని ప్రశ్నించే వాళ్ళే ఉండకూడదని చేశారు. సో ఏమన్నా కేంద్రం ఇందులో ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటుందా? ఎందుకోసమంటే ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ నిబంధనల ఉల్లంఘన పెద్ద ఎత్తున జరిగింది.
ఎస్, ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం ఎవరైనా ఫోన్లు ట్యాప్ చేస్తే అది రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉంటుందని కోర్టులో కూడా చెప్పింది కేంద్ర ప్రభుత్వం తరఫున. ఎవరైతే హోంశాఖ కార్యదర్శి ఉంటారో ఆ హోంశాఖ కార్యదర్శి మాత్రమే నిర్ణయం తీసుకుంటారు. ఈ యొక్క డిజిగ్నేటెడ్ అథారిటీ ఒకరిని నియమిస్తారు. ఐజీ స్థాయి అధికారిని రాష్ట్ర ప్రభుత్వం నియమిస్తుంది. కేవలం ఫోన్ ట్యాప్ రాజకీయ నాయకుల ఫోన్లు ట్యాప్ చేయడానికి కాదు. ఇంతకుముందు చెప్పినట్లు ఎవరైతే దేశ భద్రతకు ముప్పు కలిగించే ఉన్నారో వ్యక్తుల వల్ల మత కలహాలు సృష్టించి ఒక హింసకు దారితీసే హింసకు దారితీసే పరిస్థితులు ఎక్కడైతే నెలకొంటాయో ఆ హింసకు సంబంధించిన కంట్రోల్ చేయడానికి ప్రభుత్వం ఒక నిఘా విభాగాన్ని ఏర్పాటు చేస్తుంది. ఆ నిఘా విభాగం హోంశాఖ కార్యదర్శి ఆదేశాల మేరకు పనిచేస్తుంది. హోంశాఖ ప్రధాన కార్యదర్శి ఒక ఐజీ స్థాయి అధికారిని డిజిగ్నేటెడ్ అథారిటీగా టెలిఫోన్లకు సంబంధించిన ఏదైనా ఇంటర్నెట్ ప్రోటోకాల్కి సంబంధించిన వ్యవహారాన్ని మొత్తం ఐజీ స్థాయి అధికారి సంతకంతోనే టెలి టెలికాం సంస్థలు ఎవరైనా ఫోన్లు ట్యాప్ చేయాలనుకుంటే ఆ సంస్థలకు సంబంధించిన ఒక లెటర్ రావాలి. ఆ లెటర్ ప్రకారమే ఫోన్లు ట్యాప్ చేయాలి. కానీ ఒకవైపు ఫోన్లు ట్యాప్ చేసిన వ్యవహారాన్ని హోంశాఖ కార్యదర్శి నియమించిన ప్రభాకర్ రావు డిజిగ్నేటెడ్ అథారిటీ ఆయన రిటైర్ కాగానే వెంటనే ఆయనకు ఎస్ఐబి ఎస్ఐబి నుంచి రిటైర్ కాగానే ఈ ఈ అవకాశం కల్పించారు. డిజిగ్నేటెడ్ అథారిటీగా ఆయనకు కొనసాగిస్తూ ఆయనని మాజీ అధికారిగా గుర్తించకుండా హోంశాఖ కార్యదర్శి ఆదేశాలు జారీ చేస్తారు. ఆయన సంతకంతో ఇష్టానుసారం ఎవరి ఫోన్లు ట్యాప్ చేయాలి, ఎవరి ఫోన్లకు సంబంధించిన సమాచారాన్ని రాబట్టాలన్న అంశానికి సంబంధించి ప్రభుత్వం ఆదేశాలు పఠిస్తూ పాటిస్తూ ఒకవైపు రాజకీయ ప్రత్యర్థులను మొత్తం జాబితాను తయారు చేసి వాళ్ళకు సంబంధించిన సమాచారం సేకరించి వాళ్ళకు ప్రభుత్వానికి ఇవ్వడం ఒకటైతే, వ్యక్తులకు సంబంధించిన సమాచారం సేకరించడం, తన వ్యక్తిగత ప్రయోజనాలకు ఆర్థిక ప్రయోజనాలకు కలిగించే చర్యలు కూడా ఆయన ఇది వెసులుబాటుగా తీసుకొని అనేక మంది ఫోన్లను ట్యాప్ చేశారు. జర్నలిస్టుల ఫోన్లని, అదేవిధంగా పత్రికాధిపతులకు సంబంధించి మీడియా సంస్థలకు సంబంధించిన అధిపతుల ఫోన్లను కూడా ట్యాప్ చేస్తూ ఆయన ముందుకు వెళ్ళడం, ముందుకు వెళ్ళడమే కాకుండా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం కూడా చేసినట్లు కూడా ఇప్పుడున్న అందుతున్న సమాచారం. అదే ఆ బ్లాక్మెయిల్ చేసి ఎన్ని కోట్ల రూపాయలు వెనకేశారు, ఈ ప్రభాకర్ రావు టీం దగ్గర ఎంత ఎంతమందిని బ్లాక్మెయిల్ చేశారనేది వాళ్ళు అరెస్ట్ అయితే తప్ప చెప్పే అవకాశం లేదు. ఇప్పటివరకైతే కొన్ని పేర్లు వచ్చాయి, అవి గోప్యంగా ఉంచుతున్నారు పోలీసులు. ఇప్పుడు కోర్టు అడిగింది కాబట్టి కొంతమేరకు సమాచారం ఇచ్చే ఇన్వెస్టిగేషన్లో అనేక అంశాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. అంతిమంగా వాళ్ళకు ఒకటే ప్రయోజనం కోసం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నడుపుతున్న ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం నడుపుతున్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఖచ్చితంగా రాజకీయ ప్రత్యర్థులు నిర్వహించారు. ఇంకొకటి బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యేల బీజేపీ నాయకులు కొంతమంది ఎమ్మెల్యేలను కొనుగోలు చేశారన్న అంశానికి సంబంధించి కూడా ఆ రోజు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ప్రధానంగా చర్చకు వచ్చింది. బిఎల్ సంతోష్ను కూడా ఆ కేసులో బీజేపీకి సంబంధించిన కీలక నేత ప్రధాన కార్యదర్శిగా ఉన్న బిఎల్ సంతోష్ కూడా ఆ కేసులో ఉన్నారు. ఆ రోజు ఎమ్మెల్యేల కొనుగోలుకు సంబంధించి బీఆర్ఎస్కి సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి బీజేపీ నేతలు ప్రయత్నం చేస్తున్నారన్న అంశానికి సంబంధించి కూడా ఆ రోజు ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారానే సమాచారం అందుకొని వాళ్ళని ట్రాప్ చేసినట్టు కూడా చెప్తున్నారు. సో అది ఒకటి. ఇటువంటి చర్యలు తమకు వ్యవస్థకు తమ పార్టీకి నష్టం కలిగించే చర్యలే కాకుండా వ్యక్తులకు సంబంధించిన సమాచారాన్ని రాబట్టడం, దాన్ని క్రోడీకరించుకొని ప్రత్యర్థుల మీద కక్ష సాధింపు చర్యలు చేయడానికి ఖచ్చితంగా ఈ రాజ్యాంగ వ్యవస్థల్ని బీఆర్ఎస్ ప్రభుత్వం ఉపయోగించుకుంది. ఉపయోగించుకోవడం మూలంగానే ఇదంతా బయటపడుతుందని కూడా చెప్తున్నారు. సో ఇదే కాకుండా భారీ ఎత్తున డబ్బు కూడా సీజ్ చేసిన డబ్బు కూడా కోర్టు దాకా వెళ్ళలేదు. పోలీసులు కొంతమంది వాళ్ళు వ్యక్తిగత ప్రయోజనాలకు కూడా వాడుకున్నారని సమాచారం ఉంది. ఏదైతే సమాచారాన్ని ఎవరికి తోచినట్లు వాళ్ళు ప్రభుత్వం వాడుకుంది, ప్రభుత్వంలోకి సంబంధించిన వ్యక్తులు వాడుకున్నారు, పోలీసులు వాడుకున్నారు. ఎవరైతే ఈ ఫోన్ ట్యాపింగ్లో ఇన్వాల్వ్ అయిన వ్యక్తులు కింది స్థాయి వ్యక్తులు అయితే వ్యక్తిగత బలహీనతలను కూడా తీర్చుకున్నారని కూడా సమాచారం అందుతుంది. అవన్నీ కూడా బయటకు ఒక్కొక్కటి కూడా రావాల్సిన అవసరం ఉంది. అవి ఏ మేరకు చేశారు, ఎంత మేరకు చేశారు అనేది ఇన్వెస్టిగేషన్ పూర్తయితే కానీ తెలిసే అవకాశం లేదు. సో ప్రభుత్వం అయితే ఆ దిశగా ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వం ఏ మేరకు ఆరున్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంత ఫోన్ ట్యాపింగ్కు ఎంత తప్పుడు చర్యకు పాల్పడిందో వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకొచ్చే ప్రయత్నం మేము చేస్తామని ఇప్పుడున్న ప్రభుత్వం చెప్తుంది. అందులో ఎవరెవరు వస్తారు, ఎవరెవరు దొరికిపోతారు అనేది చూడాల్సిన అవసరం ఉంది. కీలకమైన వ్యక్తులు ఒకవేళ ఇప్పటివరకు మనం చూసాం బీఆర్ఎస్కి బీజేపీకి సంబంధించిన వ్యక్తులు, కాంగ్రెస్కి సంబంధించిన వ్యక్తుల ఫోన్ ట్యాప్ చేస్తే నిజానికి రాజకీయ ప్రత్యర్థులు వాళ్ళ రాజకీయ ప్రత్యర్థులు కట్టడి చేయడానికి తమ పార్టీ మీద లేదా తమ ప్రభుత్వం మీద కుట్ర చేసిన వ్యక్తులను చేయడానికి సమాచారం సేకరిస్తున్నారని పక్కకు పెడితే సొంత పార్టీ నేతలకు సంబంధించి కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారు. ఆ సొంత పార్టీ నేతల సంభాషణలు విన్నారు.
తద్వారా ఏం సాధించాలనుకున్నారు? తమకు సన్నిహితులుగా ఉన్నారు, తమ చుట్టూ ఉన్న వాళ్ళ ఫోన్లను కూడా ట్యాప్ చేయడం ద్వారా వాళ్ళకి ఎటువంటి సంకేతాలు ఇవ్వాలనుకున్నారో కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఎవరైతే కీలకంగా వ్యవహరిస్తారో బీఆర్ఎస్ ప్రభుత్వంలో kcr, కేటీఆర్, హరీష్ రావుతో పాటు కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించిన వ్యక్తులు, చుట్టూ ఉన్న వ్యక్తుల ఫోన్లు కూడా ట్యాప్ అయినట్టు ఇప్పుడు అఫిడవిట్లో చెప్తున్నారు. ఎందుకు వాళ్ళకు చేయాల్సి వచ్చింది? వాళ్ళ మీద నమ్మకం లేదా? ఒక అభద్రతా భావంతో kcr పదేళ్ల కాలం కూడా పనిచేశాడా? ఒకవైపు తాము పటిష్టమైన ప్రభుత్వం రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు ఎనభై ఎనిమిది సీట్లతో విజయం సాధించిన kcr ఆ తర్వాత ఎందుకు ఇంత ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యాడనేది కూడా ఎందుకు అర్థం కావడం లేదు. ఫోన్లు ట్యాప్ చేయడం ద్వారా ఏం సాధిస్తాం? ఆ రాజకీయ ప్రత్యర్థులు కుట్ర చేసే అవకాశం లేదు, ప్రభుత్వాన్ని కూల్చే అవకాశం లేదు, చాలా బలంగా ఉన్నారు. ఎనభై ఎనిమిది సీట్లతో పాటు ఎంఐఎం కూడా సపోర్ట్ చేసింది, ఇంకో కొంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా ఆ పార్టీలో పన్నెండు మంది చేరారు. పూర్తిగా వందకు వంద నూట ఆరుకు పైగా స్థానాలతో బలంగా ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు ఇటువంటి చర్యలకు పాల్పడింది అనేది కూడా ఎవరికి అర్థం కావడం. ఎందుకు ఇంత ఇన్సెక్యూర్గా, ఎందుకు ఇంత అభద్రతా భావంతో kcr ఈ ఫోన్ల ట్యాపింగ్ పాల్పడ్డాడు? ఇదొక వ్యాపకంగా పెట్టుకున్నారా? ఫోన్ల ట్యాపింగ్ చేస్తూ వాళ్ళ వ్యక్తిగత సంభాషణలు వినడం ద్వారా ఏం ఆనందం పొందాడు అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఆ ఎందుకు ఈ చర్యలకు పాల్పడ్డాడు ఎవరు కూడా అదే సీనియర్ పోలీస్ అధికారులు కూడా తలపట్టుకొని కూర్చుంటున్నారు. కొంతమంది ఫోన్ల ట్యాపింగ్కి సంబంధించి కొంతమంది పోలీస్ అధికారులకు తెలుసు, కానీ అప్పుడున్న అందరు వ్యవస్థలో ఉన్న పోలీస్ అధికారులకు తెలిసే అవకాశం లేకుండే. కానీ ఇప్పుడు ఇవంతా చూస్తుంటే ఇంత ఎందుకు చేశారనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. సో మొత్తం మీద అయితే ఈ కేసు ఇప్పట్లో తేలే అవకాశం కనిపించడం లేదు. ఫోన్ ట్యాపింగ్ వెనుక ఉన్న వ్యక్తులు మొత్తం కూడా బయటకు వచ్చి పోలీస్ అధికారులతో పాటు రాజ రాజకీయ వ్యవస్థలో ఉన్నారు, ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న కీలకంగా వ్యవహరించి ఫోన్ ట్యాపింగ్ పాల్పడిన అందరూ కూడా ఈ కేసులో ఇరుక్కోవాల్సిన గత్యంతరం అయితే ఏర్పడింది.
All right Ramesh, thanks for the live updates. పూర్తి అభద్రతా భావంలో పదేళ్ల పాలన కొనసాగింది kcr అని చెప్పేసి కూడా మా ఇన్పుట్ ఎడిటర్ రమేష్ విశ్లేషణ చేశారు. నిజానికి దేశ భద్రతకు సంబంధించి నిఘా సంస్థలు నిఘా పెడతాయి, భద్రతకు ఎట్లాంటి ఇబ్బంది రాకుండా. కానీ ఇక్కడ ప్రజలెన్నుకోబడిన ప్రభుత్వమే తిరిగి వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసింది రహస్యంగా, ఆ ప్రభుత్వమే వింది అంటాం కూడా చాలా సిగ్గుచేటు.